నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 251. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. గంధపు చెక్కల సమాజ సేవలో అరిగిపో, కానీ ఇనుప ముక్కలా తుప్పు పట్టకు. కనగ గంధపు చెక్కలా దినదినంబు అరయగ సమాజ సేవలో అరిగిపొమ్ము, కానీ ఏ పరిస్థితిలోను కాని రీతి వ్యర్థపు ఇనుములా తుప్పు పట్టబోకు, వ్యర్థపు ఇనుములా తుప్పు పట్టబోకు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.